Hello everyone, welcome to RFocus Media. Thumbnail చూశారు కదా, నేను ఇంతే, నా రాజకీయం ఇంతే. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎవరు ఎన్ని బదలం లేపినా సరే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆయన ఫోకస్ మాత్రం ఎట్లా పెట్టాలనో అట్లనే పెట్టి ఆయన ఏం చేయాలనో అదే చేస్తుండు. 1995లో చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచి ఇప్పుడు ఈ 2025 వరకు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచన ఏంది, ప్రజలంటే ఆయనకి ఎందుకు ఇంత పిచ్చి, ఆయన ఏం చేయాలనుకుంటుండు, ఆయన అప్పుడేం చేసిండు, ఇప్పుడేం చేస్తుండు అనేది మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో మొత్తం చూడరి, మీకు క్లియర్గా అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారికి ప్రజలంటే ఆ పిచ్చి ఎందుకో, ఆ మొత్తం అసలు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానాలు ఎట్లుంటాయో ఒక్కసారి మీరు చూడరి, మీకు అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం సీఎం అయినప్పుడు ఆయన ఎంగేజ్లు ఉండే, గట్టిగా ఉండే. ఆయన అప్పట్లో పెట్టుబడులను ఆకర్షించడానికే, ఇన్వెస్ట్మెంట్లని హైదరాబాద్కి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తీసుకురానికే ఆయన అప్పట్లో కష్టపడ్డాడు. అప్పట్లో విదేశీ పర్యటనలు చేసిందంటే ఓకే, ఎందుకంటే అప్పుడు ఆయన గట్టిగా ఉండు, ఆయన ఎంగేజ్ ఉన్నాడు కాబట్టి ఆయనకు అప్పట్లో తిరగవచ్చు, ఆయన ఏడికైనా తిరగచ్చు, ఎన్నిసార్లు తిరగచ్చు, ఎట్లనైనా తిరగచ్చు, అది ప్రాబ్లం లేదు. అప్పుడు ఆయన గట్టిగా ఉండు కాబట్టి హైదరాబాద్కి IT తీసుకొచ్చేటప్పుడు కావచ్చు, ఫార్మాసిటీ తీసుకొచ్చేటప్పుడు కావచ్చు, వీటన్నింటికీ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏదైతే కష్టపడ్డారో అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వయసు, ఓపిక అన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన కష్టపడ్డాడు. ఆయన ఆలోచన అప్పుడు ఇప్పుడు ఏదైతుందో ఒకటే. అప్పుడన్నా సరే ప్రజలకు మంచి జరగాలి, ప్రజలు అభివృద్ధి చెందాలి, నేను ఈ పని చేస్తే రేపు పొద్దున్న ప్రజలకు ఉపయోగపడుతుందన్న ఆలోచనతో అప్పుడు చేసిండు. ఆయన ఇప్పుడు ఏం చేస్తుండో ఇప్పుడు కూడా ఆయన ఆలోచన మాత్రం అప్పటికిప్పుడు ఇంత కూడా చేంజ్ కాలేదు. ఆయన చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, ముఖ్యమంత్రి గారి ఆలోచన, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు ఆలోచనలు అయితే మాత్రం ఇంత కూడా చేంజ్ లేదు. అప్పుడు విజన్ 2020, ఇప్పుడు విజన్ 47 అంతే. అప్పుడు ఉన్న కాలంతో పాటు ఆ క్యాలిక్యులేషన్, ఇప్పుడున్న కాలంతో పాటు ఈ క్యాలిక్యులేషన్ మారింది తప్ప అప్పట్లో ఆ ఎంగేజ్లో అప్పట్లో కష్టపడ్డాడు, అప్పట్లో ఇన్వెస్ట్మెంట్లు తీసుకొచ్చినంటే అబ్బా ఆయనకున్న దానికి తగ్గ ఫలితం వచ్చింది, దానికి తగ్గట్టు ఆయనకు ఒక పేరు వచ్చింది, ఐటీని తీసుకొచ్చిండు, హైదరాబాద్ని డెవలప్ చేసిండు, హైదరాబాద్ని తయారు చేసిండు అన్న ఒక గొప్ప పేరు అనేది చంద్రబాబు నాయుడు గారికి ఫిక్సింగ్. అది ఎవడెన్ని కుట్రలు చేసినా ఎవడెన్ని మాట్లాడినా అది చెరిపేయలేని పేరు అది, అదంతా ఓకే. బట్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అట్లా చేశారంటే అప్పుడు ఆయనకు ఉంది ఆ వయసు, ఆ పట్టు, ఆ ఏదైనా చేద్దామన్న కసి ఉంది కాబట్టి అప్పుడు చేసిండు ఓకే. బట్ ఇన్ని సంవత్సరాలు అప్పుడు ఇన్ని 5 సంవత్సరాలు 5 సార్లు సీఎంగా గెలిచిన తర్వాత ఇప్పుడు ఆయన ఏజ్ 75 సంవత్సరాలు. అప్పట్లో అంటే యంగ్ ఉన్నాడు కాబట్టి ఓకే. ఇప్పుడు 75 సంవత్సరాలలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం అంటే జనరల్గా రాజకీయ పార్టీలు ఎట్లా చేస్తాయని చెప్పి అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు కావాలంటే దావోస్ కావచ్చు, లేకపోతే ఏ దేశానికి పోయినా సరే కూడా పెట్టుబడులు తీసుకురానికినో, లేకపోతే వాళ్ళని ఆ స్టేట్కి ఇన్వైట్ చేసి వాళ్ళకి కావాల్సిన వెసులుబాటు ఏదైతే ఉందో మేము మా స్టేట్లో ఇది పెడితే మీకు ఇది ఇస్తామని చెప్పి మాట్లాడడానికే చంద్రబాబు నాయుడు గారే పోవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారి కింద మినిస్టర్స్ ఉంటారు, మినిస్టర్స్ ఎవరైనా సరే కూడా అవుతుంది అంటే వాళ్ళు పోయి మాట్లాడుకొని రావచ్చు, అయితే అవుతుంది, లేకపోతే లేదు. అడగడం వీళ్ళ బాధ్యత కాబట్టి రాష్ట్రం తరపు నుంచి మా రాష్ట్రానికి రండి అని చెప్పి వీళ్ళు పోయి అడుగుతారు. బట్ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 75 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా ఆయన నిన్న ఆయన దుబాయ్ పోయి దావోస్ పోయి అసలు హైలైట్ ఏంటంటే దావోస్ దుబాయ్ తర్వాత మాట్లాడదాం, దావోస్ది కనుక మాట్లాడితే అది ఒక్కొక్కరికి మెంటల్ లెస్. అది ఆ చంద్రబాబు నాయుడు గారు మనిషా లేకపోతే ఏందనిపిస్తుంది ఒక్కొక్కసారి. దావోస్ పర్యటనకు పోయారు అందరూ, లోకేష్ గారు పోయారు, మా రేవంత్ రెడ్డి గారు పోయారు, మన చంద్రబాబు నాయుడు గారు పోయారు. తెలంగాణ నుంచి తెలంగాణ గవర్నమెంట్ పోయింది, ఆంధ్రప్రదేశ్ నుండి ఆంధ్ర గవర్నమెంట్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చింది. అందరూ జర్కిన్లు వేసుకురు, అందరూ శాల్వాలు కప్పుకురు. అంటే చలి నుంచి కాపాడుకునే ఎవరెవరు ఏం చేయాలి అన్నీ చేసిరు. బట్ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇండియాలో ఏదైతే డ్రెస్ ఉంటుందో, ఇండియాలో ఏదైతే వేసుకుంటారో అదే డ్రెస్సు దావోస్లో కూడా వేసుకుంటారు. మైనస్ డిగ్రీస్ అక్కడ, మైనస్ అంటే ఇంకా మనం చలికాలం వస్తేనే ఓ కింద మీద కొట్టుకుంటామట. ఆ డీసెంట్ చలికాలం 4-5 కలిపితే ఎట్లుంటుందో అది మైనస్ డిగ్రీస్ అంటే ఆ రేంజ్లో ఉంటుంది అక్కడ దావోస్లో చలి. దారుణాతి దారుణం, ఎముకలు కొరికే చలి ఆడైతే. ఆడ కూడా చంద్రబాబు నాయుడు గారు అదే డ్రెస్తోని ఈ ఏజ్లో ఉన్నాడంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి ఆ మనిషి మెంటల్గా ఎంత గట్టిగా ఉన్నాడు అన్నది. చంద్రబాబు నాయుడు గారికి ఒక్కసారి అంటే ఆయన ఒక్కసారి ఏదైనా డిసిజన్ తీసుకుంటే ఆ డిసిజన్కి కమిట్మెంట్ తీసుకుంటే దానికి కమిట్మెంట్ ఎట్లా నిలబడతాడు అన్నది మీకు అదే నిదర్శనం. అదే డ్రెస్ అది. అసలు నాకైతే అది ఏం మాట్లాడాలో ఎట్లా మాట్లాడాలో కూడా అర్థం కాలే, ఆ రేంజ్లో ఉంది అసలు. ఆ ఫోటో చూసి అవన్నీ చూసినాక చంద్రబాబు నాయుడు గారు అంటే అసలు ఏంది నాకు అని చెప్పి. ఇది నెక్స్ట్ ఇప్పుడు మొన్న దుబాయ్కి పోయారు చంద్రబాబు నాయుడు గారు. ఈ 75 సంవత్సరాలలో అంటే అప్పటికిప్పటికీ చేంజెస్ అయితే చాలా అయినాయి. అప్పుడు ఏది పోవాలన్నా సరే కూడా కొంచెం ఇప్పుడున్నంత కంఫర్ట్ అప్పట్లో లేదు. ఇప్పుడు బిజినెస్ క్లాస్ ఫ్లైట్స్ ఉన్నాయి. అంటే మనం ఒక ఇంట్లో చేసుకోవాల్సింది ఏదైతే ఇంట్లో ఒక రూమ్లో చేయాల్సింది ఏదైతే ఉంటుందో మొత్తం ఆడ చేసుకోవచ్చు. బిజినెస్ క్లాస్ ఫ్లైట్లో మనకు తెలిసింది అందరికీ. రెస్ట్ తీసుకోవచ్చు, పడుకోవచ్చు, బ్రష్ చేసుకోవచ్చు, ఫ్రెష్ కావచ్చు, అన్నీ. అంటే ఒక ఇంట్లో ఎట్లా ఉంటుందో దానిలో కూడా అంటే ఈ అప్డేట్ అయింది. అప్డేట్ అయినా సరే కూడా ఆంధ్రప్రదేశ్ ఇండియాలో చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు. నాకు తెలిసి 50 సంవత్సరాలు 60 సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రమే విదేశీ పర్యటనలకు పోయి వీళ్ళు మాత్రమే ఈ ఇన్వెస్ట్మెంట్స్ కోసమో లేకపోతే వాటి కోసం ట్రై చేస్తారు తప్ప 60 దాటిన సీఎం ఎవరు కూడా ఇప్పటిదాకా వేరే దేశం పోయి వేరే దేశంలో మా రాష్ట్రానికి రండి అని చెప్పి డైరెక్ట్ సీఎం పోయే పరిస్థితి అయితే ఏడలేదు. అదొక చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే, ఇంకా వేరే ఎవరు లేరు, ఎవరు రారు కూడా. ఇప్పుడు నిన్నగాక మొన్న 1 వీక్ బ్యాక్ దుబాయ్ పోయి దుబాయ్ వాళ్ళందరినీ కలిసి మేము ఏదైతే ఆంధ్రప్రదేశ్ సమ్మిట్ పెడుతున్నామో మీరందరూ రండి, మా సమ్మిట్ చూసిన తర్వాత మేము ఇచ్చే ఏవైతే ఆఫర్స్ ఉంటాయో, ఆంధ్రప్రదేశ్ దగ్గర చాలా ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది, మీకు ఎంత ల్యాండ్ కావాలంటే అంత ల్యాండ్ ఇస్తాం, బట్ మాకు ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, మా సమ్మిట్కి వచ్చి మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏందో ఒకసారి మీరు అర్థం చేసుకొని మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేయగలరో అది ఆంధ్రప్రదేశ్లో చేయండి అని చెప్పి ఈయన పోయి డైరెక్ట్ మాట్లాడి ఇన్వెస్ట్మెంట్లు ఒప్పించే ప్రయత్నం ఏదైతే చేసిండో సెల్యూట్ చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈ పని వేరే ఏ ముఖ్యమంత్రి ఏ స్టేట్లో ఎవరు చేయలేడు. మీరు రాసి పెట్టుకోండి, మీరు కావాలంటే గూగుల్ కనుక్కుంటే తీసుకోండి ఒకసారి ఏ ముఖ్యమంత్రి ఏడికి పోయింది అన్నది డేటా వస్తుంది ఆటోమేటిక్గా. ఈ చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాలు పోయినట్టు వేరే ఏ స్టేట్లో ఏ ముఖ్యమంత్రి పోయిందంటే ఇంకా నేను చేసిన వీడియో తప్పని చెప్పి ఒప్పుకుంటా నేను.
అంటే చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు ఆ 95లో ఉన్న ఆలోచన కావచ్చు, ఇప్పుడున్న ఆలోచన కావచ్చు, ఒక్కటే, ప్రజలు బాగుపడాలి, ప్రజలు మెరుగుపడాలి, వాళ్ళ జీవన విధానాలు మెరుగుపడాలి. వాళ్ళ జీవన విధానాలు మెరుగుపడాలంటే మనం ఏదైతే చేయగలమో అదే. అంటే మొత్తం అన్నీ అందరి ప్రజలను నేను చేతిలో తీసుకొని నేను చేస్తా అది కాదు. ఏదైతే నేను మొదలుపెట్టింది ఏదైతే ఉందో దానివల్ల నెక్స్ట్ జరగబోయే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల ప్రజల జీవన విధానాలు మారుతాయని నమ్మే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అప్పట్లో హైటెక్ సిటీ బిల్డింగ్ కడితే దేనికి పనికి వస్తుందని చెప్పి మాట్లాడిన వాళ్ళందరూ ఇవాళ హైదరాబాద్కి ఏ క్లయింట్ వచ్చినా సరే ఇదే ఫస్ట్ IT building అని చెప్పి చూపించే పరిస్థితికి వచ్చింది. అది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. చాలామంది కామెంట్ చేశారు, మనందరికీ తెలిసిందే. అవి రాజకీయాలుగా మాట్లాడుకుంటే మళ్ళీ ఉల్టా ఉల్టా పల్టా అవుతాయి అన్నీ. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు విజనరీ కోసం మాట్లాడుతున్నా కాబట్టి నేను అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇప్పటికి ఈ రోజు కూడా హైదరాబాద్కి ఎవరైనా కొత్త క్లయింట్ వచ్చిండు, ఎవరైనా ఏదైనా కొత్త కంపెనీ పెట్టడానికి వచ్చారంటే ఫస్ట్ చూపేది సైబర్ టవర్స్. అది దానికి ఉన్న గొప్పతనం, అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చరిత్ర, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విజన్. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నేను మళ్ళీ ఒకటే చెప్తున్నా, ఎవడు ఎన్ని మాటలు మాట్లాడినా సరే కూడా అధికారం కోసం అడ్డమైన దారులను దొక్కుతారు ప్రతి ఒక్కరు. ఎవడు ఏది పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు కనుక, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారికి ఇంకొక 15 ఏళ్ళు కనుక మీరు ఇట్లనే సీఎం వదిలేస్తే ఆయన గట్టిగా ఉండి ఇంకా మీరు వెనకకు చూసుకునే అవసరం లేదు. ఖచ్చితంగా ఇండియాలో ఏదైతే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ముంబై ఏవైతే సిటీస్ ఎట్లయితే తయారైనాయో వాటితో పాటు ఆంధ్రప్రదేశ్ కూడా ఒక రాష్ట్రంలాగా ఖచ్చితంగా ఒక గొప్ప రాష్ట్రంలాగా అయితే చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దనికే ఆయన ఎంత చేయాలో అంత చేస్తాడు. బట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఆయన కోటేసి ఆయన గెలిపించుకోవడమే, ఆయన కాపాడుకోవడమే మీ ఆంధ్రప్రదేశ్ ప్రజల బాధ్యత. చంద్రబాబు నాయుడు గారు ఓపికకి ఇంకా అది చరిత్ర, మళ్ళీ అది చెప్తే అది పెద్ద చరిత్ర అవుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఓపిక, ఆయనకున్న సహనం, ఆయనకున్న ఓర్పు అది వేరే ఏ లీడర్ కాదు, ఎవరికి రాదు. అందితే కాదు, అందకపోతే జుత్తు పట్టుకునే రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు. బట్ ఏడ కూడా అటువంటి దిక్కుమాలిన పనులు చేయకుండా ప్రజలకు, నేను సీఎంగా ఉన్న రోజులు ప్రజలకు ఏది చేస్తే మంచి అవుతుందో దానికోసం ఆలోచించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఆ తమిళని పెట్టాను నేను ఇంతే అంటే ఎవడు ఎన్ని అడ్డమైన రాజకీయాలు చేసినా సరే కూడా నేను ప్రజల కోసమే రాజకీయం చేస్తానని చెప్పి అన్నందుకే నేను ఆ టైటిల్ పెట్టిన. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.